వాళ్ళ అపెండిసైటిస్ వచ్చినోడు ఎన్ని రోజులు తిరుగుతాడు హాస్పిటల్ చుట్టూ? ఇక డబ్బులు ఉంటే వెళ్ళి చేయించుకోవాలి, డబ్బులు లేకపోతే చచ్చిపోవాలి, లేదా రోగం ముదిరిపోతుంది, పెరిగిపోతుంది, దారుణమైపోతుంది.
హ్మ్. అవును. అదే కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు బాగా గుర్తు, మా అమ్మకి ఇట్లాగే. ఇప్పుడు మాకు ఈ ఆరోగ్యం అంటే నేను ఆరోగ్యం మీద బాగా స్ట్రెస్ ఎందుకు చేస్తానంటే అనుభవించిన వాళ్ళు.
అవును.
మా అమ్మకి ఈ క్యాన్సర్ ఎందుకు అయ్యిందంటే ఓ పుండు వచ్చేది, దాన్ని పట్టించుకోలేదు ఆవిడ, ఎందుకు హాస్పిటల్కి వెళ్తే బోల్డంత ఖర్చు అన్నటువంటి ఉద్దేశంతో. అది అట్లా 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 పెరుగుతూ వచ్చి నేను విశాఖపట్నంలో జాబ్ చేసే టైంకి బాగా సీరియస్ అయింది పుండు.
హ్మ్. హ్మ్.
అప్పటికి అమ్మోళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు కూచిపూడి దగ్గర, పిలిపించి అక్కడ ఆపరేషన్ చేయించా హాస్పిటల్లో.
హ్మ్.
ఆ రోజున నా స్తోమత ఉంది కాబట్టి నేను చేయించగలిగా, నాకు ఆరోగ్యశ్రీ లేదు కదా, చేయించగలిగా నేను హాస్పిటల్.
హ్మ్. అవును. హ్మ్.
ఆ ఎంత ఖర్చు అవుతుంది ఈ టెస్టులు వీటన్నిటికీ చూడండి, ఎన్ని వేలు ఖర్చు అవుతుందో.
అవును. అవును.
నేను అప్పుడు టీవీ నైన్లో చేస్తున్నాను, నాకు ఈ బోనస్ చెప్పాను కదా సెప్టెంబర్లో అట్లా డబ్బులు వస్తాయి అనేది, ఆ జీతం పెరిగిన డబ్బులు, ఆ డబ్బులు వచ్చినాయి కాబట్టి నేను చేయించగలిగాను. లేకపోతే ఏంటి పరిస్థితి?
అవును. హ్మ్.
అప్పుడు చివరికి పై ఖర్చులు వీటికి పర్సనల్ లోన్ పెట్టుకుని తీసుకున్నాను నేను. ఏది డెబిట్ కార్డు ఉంటుంది, క్రెడిట్ కార్డు ఉంటుంది కదా, ఆ లోన్ పెట్టుకుని తీసుకున్నాను నేను, చేయించగలిగా.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆ రోజున ఆ గ్యాప్ ఎట్లాంటి సిచ్యుయేషన్ వచ్చిందంటే ఆవిడ వృద్ధురాలు అయ్యే టైంకి క్యాన్సర్ కిందకి కన్వర్ట్ అయింది.